ఉంటాయి అంటారు, హెల్త్కి మంచిది అంటారు. డాక్టర్సే చెప్తారు చికెన్ తినొచ్చు అని. ఎందుకంటే ఇప్పుడు చిప్స్ ప్యాకెట్లోని చిన్న చిన్న బొమ్మలు ఉంటాయి కదా, సో ఆ బొమ్మలు తిని కూడా పిల్లలు చాలామంది ఇక్కడ ఉండిపోవడం, సో అలాగా చనిపోవడం, ఇలాగ ఎన్నెన్నో. సో పచ్చి మాంసం ఎలాంటి వాళ్ళు తింటారు? చైనాలో ఉంటారు కదా, చైనా వాళ్ళు ఉంటారు కదా, సో అలాంటి వాళ్ళైతే పచ్చి పచ్చి మాంసాలు తింటారు. అన్ని. హాయ్ అందరికీ. ఎక్కడ చూసినా ఒకే ఒక టాపిక్ వస్తుంది. అదేం టాపిక్ అనుకుంటున్నారా? చికెన్ తినాలా వద్దా, చికెన్ తినాలా వద్దా అని ఇదే టాపిక్ అయితే నడుస్తుంది. ఎవరితో మాట్లాడినా సరే ఇదే టాపిక్ అడుగుతున్నారు. ఉంది అంటే ఎందుకంటే ఈ టాపిక్ నడుస్తుందంటే, అంటే మన ఏపీలోనే 2 సంవత్సరాలు ఒక చిన్న పాప చికెన్ తినైతే చనిపోయింది. సో ఆ ఇన్సిడెంట్ జరగడం వల్ల మనందరికీ భయంగా ఉంది. అంటే చికెన్ తింటే చనిపోతారా అన్నట్టుగా భయంగా ఉంది. ఎవరు చికెన్ జోలికైతే వెళ్ళట్లేదు. అందరూ మటను ఇలాగ మటనే తెచ్చుకొని తింటున్నారు. అలాగని మిడిల్ క్లాస్ వాళ్ళు మటన్ తెచ్చుకొని అయితే తినలేరు కదా, ఎందుకంటే చికెన్ రేటు తగ్గిపోయింది, మటన్ రేట్ అయితే చాలా చాలా పెంచేస్తున్నారు. సో అలాగని మటనే డైలీ ఎప్పుడు మటనే తెచ్చుకొని తినలేం కదా. సో చికెన్ కూడా తినొచ్చు. అది ఎలా తినాలో మెయిన్ మనమైతే తెలుసుకోవాలి. చికెన్ తినొచ్చు కదా అని అది పచ్చి పచ్చిగా తినకూడదు. అంటే కొంతమంది తింటారు, పచ్చి పచ్చిగా తింటారు. అది మన కల్చర్లో లేదు, పచ్చి వస్తువులు తినడానికి మన కల్చర్లో లేదు. సో పచ్చి మాంసం ఎలాంటి వాళ్ళు తింటారు? చైనాలో ఉంటారు కదా, చైనా వాళ్ళు ఉంటారు కదా, సో అలాంటి వాళ్ళైతే పచ్చి పచ్చి మాంసాలు తింటారు, అన్ని పచ్చి పచ్చి తింటారు. సో పచ్చివి తినొచ్చు. కొన్ని వెజిటేబుల్స్ ఉంటాయి కదా, పచ్చి పచ్చివి తింటే హెల్త్కి మంచిది అంటారు కదా, సో అలాంటి వెజిటేబుల్స్ పచ్చిగా తినొచ్చు. అంతేగాని పచ్చి మాంసము ఇలాంటివి మాత్రం అస్సలు పచ్చిగా తినకూడదు. మనం మాంసం ఏం చేయాలంటే చక్కగా వండుకొని అయితే తినాలి. చాలామంది అయితే అంతగా ఎక్కువసేపు ఉడికించరు, జస్ట్ ఒక 2 మినిట్స్ 3 మినిట్స్ కూడా ఉడికించేసి అయితే తినేస్తారు. అంటే టైం అయిపోతుందని. ఇది ఇప్పుడు అసలే బిజీ బిజీ, మరి ఎక్కడ చూసినా సరే మొత్తం అందరూ డ్యూటీలకు వెళ్తారు. సో అందరూ బిజీ బిజీగా అయిపోయి ఎక్కువసేపు ఉడికించకుండా జస్ట్ నార్మల్గా ఉడికిపోయాక తినేయడం అలా చేస్తారు. సో అలాగే ఎప్పుడు చేయకూడదు. మనమైతే చికెన్ తినొచ్చు, అది ఒక అపోహ మాత్రమే. చికెన్ తినకూడదు అనేది ఒక అపోహ మాత్రమే. బర్డ్ ఫ్లూ వస్తుంది, సో అది నేను బర్డ్ ఫ్లూని కాదనట్లేదు, బర్డ్ ఫ్లూ అయితే వస్తుంది. సో చికెన్ తినైతే మన ఏపీలోనే పల్నాడు జిల్లాలోని నరసరావుపేటలో అనే ఊర్లోని ఒక 2 ఏళ్ళ చిన్నారి, 2 సంవత్సరాలు ఒక అమ్మాయి చనిపోయిందంటే అది ఎంత బాధాకరం. సో అలాంటివి ఒక్కొక్కసారి న్యూస్లో చూస్తుంటే వింటుంటే మనసుకైతే ఎంత భయం వేస్తుంది. ఏంటి అమ్మో ఇలాంటి చికెన్ పెడితే చిన్నపిల్లలకి పెడితే ఏమవుతుంది అన్నట్టుగా చాలా భయం వేస్తుంది. సో అది వాళ్ళ మమ్మీ ఏం చేసిందంటే చికెన్ అయితే వండకుండా, చికెన్ వండినప్పుడు వాళ్ళ మమ్మీ చికెన్ వండుతుంటే ఆ పాప దగ్గరికి వెళ్ళి, మమ్మీ నాకు చికెన్ కావాలి మమ్మీ, చికెన్ కావాలి మమ్మీ అంటే ఆవిడ ఏం చేసింది, సో జస్ట్ ఉడికించకుండా వండకుండా ఆ చికెన్ కడిగేసి ముక్కలు కోస్తుంటే ఆ చిన్న పచ్చి ముక్క పాప అడుగుతుంది కదని చిన్న పచ్చి ముక్క ఇచ్చింది. సో ఆ పచ్చి మాంసం తినడం బట్టి అయితే ఆ పాప అయితే హెల్త్‌కి పాడయ్యి, తర్వాత హాస్పిటల్‌లో ఆ పచ్చి మాంసం తినడం వల్ల పాప హెల్త్ పాడయ్యి, హాస్పిటల్‌లో చేర్పించడం, తర్వాత ఆ పాప చనిపోయడం, తర్వాత టెస్టులన్నీ చేశాక ఆ పాప ఎలా చనిపోయింది, దేనివల్ల చనిపోయింది అని అన్నీ తెలుసుకున్నాక తర్వాత తెలిసింది ఇది ఒక చికెన్ తినడం వల్ల అది పాప చనిపోయింది అని. సో, అది ఆ మెయిన్ ఆళ్ళ మమ్మీ ఏం చేసిందంటే, పచ్చి మాంసం ఇవ్వడం వల్ల ఆ పాపకి, ఆ పాప ఆ పచ్చి మాంసం ముక్క తినడం వల్ల అయితే పాప అయితే చనిపోయింది. సో, మనము చికెన్ తినొచ్చు. చికెన్ ఎలా తినాలో మెయిన్ మనమైతే తెలుసుకోవాలి. చికెన్ తింటే ప్రోటీన్స్ ఉంటాయి అంటారు, హెల్త్‌కి మంచిది అంటారు. డాక్టర్సే చెప్తారు చికెన్ తినొచ్చు అని. కాకపోతే అది పచ్చి పచ్చిగా తినకూడదు. చక్కగా ఉడికించుకొని అయితే తినాలి. ఎందుకంటే నేను కూడా చాలా వీడియోస్ చూసాను. యూట్యూబ్‌లో వీడియోస్ చూసాను. డాక్టర్స్ చెప్తున్నారు. అది చక్కగా ఉడికించుకొని అయితే తినొచ్చు. ఎందుకంటే ఇప్పుడు చాలా మంది తినేస్తున్నారు చికెను. కాకపోతే బాగా అదే బాగా వండుకొని అయితే తింటున్నారు. ఎందుకంటే బర్డ్ ఫ్లూ వచ్చిందని చికెన్ రేట్లు కూడా తగ్గిపోయాయి. <laughs> చికెన్ రేట్లు కూడా తగ్గిపోయాయి. చికెన్ బర్డ్ ఫ్లూ వచ్చింది కదా! చికెన్ తినకూడదని చాలామంది అపోహలు ఉండి అయితే చికెన్ అయితే ఎవరు తినట్లేదు. సో, తినొచ్చు తప్పేం లేదు. మరి రెస్టారెంట్స్‌లలోనే చాలా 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 రెస్టారెంట్స్‌లో మొత్తం అందరూ నాన్ వెజ్ మీదే పడతారు. నాన్ వెజ్ లేనిదే మొక్క దిగదు. అదే మొక్క లేనిదే ముద్ద దిగదు అన్నట్టుగా ఉంటది. సో, మరి అలాగైతే చికెన్ తినకూడదయితే మరి రెస్టారెంట్ వాళ్ళు ఏమైపోవాలి? రెస్టారెంట్లు మూసేసుకోవాలి. సో, చికెన్ తినొచ్చు గానీ అదేంటంటే బాగా క్లీన్ చేసుకొని, చక్కగా ఉడకబెట్టుకొని, చక్కగా వండుకొనైతే తినాలి. చాలామంది గుడ్లు కూడా తినొచ్చా? అమ్మో! బర్డ్ ఫ్లూ వచ్చిందంటే, కోళ్ళకి బర్డ్ ఫ్లూ వచ్చిందంటే, అమ్మో! గుడ్లు కూడా తినకూడదని కూడా చాలామంది అపోహలు ఉన్నారు. తినొచ్చు. అది చక్కగా ఉడకబెట్టుకోవాలి మనం. అది 70 degrees, 80 degrees, 80%, 70% ఉడికితే చాలు చక్కగా తినొచ్చు. ఇంకోటేంటంటే బర్డ్ ఫ్లూ అనేది మనుషులకైతే రాదు. అది మనం అపోహ మాత్రమే. మనుషులకైతే రాదు. అది మనం జాగ్రత్తగా ఉన్నామనుకో మనుషులకి రాదు. అది పావురాలకి, కోళ్ళకి ఇలాగ కొన్ని కొన్ని జంతువులకొస్తది గానీ మనుషులకైతే బర్డ్ ఫ్లూ అయితే రాదు. కానీ మనం జాగ్రత్తగా ఉండాలి. రాదని మాత్రం ఖచ్చితంగా చెప్పలేము గానీ జాగ్రత్తగా ఉండాలి. ఏదైనా పని చేసినప్పుడైతే మాత్రం జాగ్రత్తగా చేయాలి. ఆలోచించి అయితే చేయాలి. మెయిన్ ఏంటంటే చిన్నపిల్లల విషయంలోనైతే చాలా కేర్‌ఫుల్‌గా ఉండాలి. ఎందుకంటే ఇది అప్పుడులాంటి కాలం కాదు. ఒకప్పుడైతే మనమైతే రాగి సంగటి, అంబలి, జొన్న పిండితోటి జొన్నట్లు ఇలా చాలా ఎక్కువ తినేవాళ్ళము. కానీ ఇప్పుడైతే అలాంటి ఫుడ్ అంటూ ఏమీ లేదు. అన్నీ ఇప్పుడు ఫాస్ట్ ఫుడ్ సెంటర్స్ ఇవి ఇవి అన్నీ చాలా చాలా ఉన్నాయి. సో, అలాంటప్పుడు మాత్రం మనం జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే చిన్న పిల్లలకి చాలా ఇమ్యూనిటీ పవర్ అయితే చాలా తక్కువగా ఉంటుంది ఈ కాలంలోనే. సో, మెయిన్ చిన్నపిల్లల విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండాలి. బయట ఫుడ్డు తినిపించకుండా ఇంట్లోనే. సో, టైం పట్టినా సరే ఇంట్లోనే వండి పెడితే మంచిది.
అంటే నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు. సో ఒక్కొక్కసారి నేను ఫీల్ అవుతాను, వాళ్ళకి ఒక్కొక్కసారి ఇమ్యూనిటీ పవర్ తగ్గిపోవడము, ఫీవర్లు రావడము, మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళడం, సో డాక్టర్స్ ఇలా చెప్పడం అనిపిస్తుంది ఒక్కొక్కసారి, అయ్యో బయట ఫుడ్ పెట్టకూడదు, ఇంట్లోనే పెట్టాలి అన్నట్టుగా డాక్టర్స్ కూడా చాలా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. బయట ఫుడ్ అయితే ఇప్పుడు పిల్లలు చాలామంది స్కూల్కి పంపించినప్పుడు అక్కడ షాపులు ఉంటాయి. మమ్మీ నాకు అది కావాలి, మమ్మీ డాడీ నాకు ఇది ఈ చిప్స్ ప్యాకెట్ కావాలి, ఆ చాక్లెట్ కావాలని చాలామంది అడుగుతారు. మనం ఏం చేస్తాము, అయ్యో టైం అయిపోతుంది కదా, ఒక చిప్స్ ప్యాకెట్ కొనేసి ఇచ్చేస్తే పర్లేదు పిల్లలు వెళ్ళిపోతారులే అని మనం అనుకుంటాము. సో అలాగే ఎప్పుడూ చేయకుండా, ఎందుకంటే ఇప్పుడు చిప్స్ ప్యాకెట్లోని చిన్న చిన్న బొమ్మలు ఉంటాయి కదా, సో ఆ బొమ్మలు తిని కూడా పిల్లలు చాలామంది ఇక్కడ ఉండిపోవడం, సో అలాగా చనిపోవడం, ఇలాగ ఎన్నెన్నో జరుగుతున్నాయి. సో జాగ్రత్తగా ఉండండి. అసలే పెళ్ళిళ్ళ సీజను, చికెన్ లేకపోతే ఎవరైనా భోజనానికి వెళ్తారా చెప్పండి, మీరైనా చెప్పండి. ఎందుకంటే నాకే చికెన్ అంటే గొప్ప ఇష్టం. సో చికెన్ తినొచ్చు, అది మనం చక్కగా వండుకొనే తినాలి, ఎప్పుడు పచ్చి పచ్చిగా తినకూడదు. సో ఆవిడ ఏం చేసిందంటే పచ్చి మాంసం వాళ్ళ పాపకి ఇవ్వడం బట్టి అయితే ఆ పాప పచ్చి మాంసం తిని చనిపోయడం జరిగింది. సో బర్డ్ ఫ్లూ ఉంది, జాగ్రత్తగా ఉంటే ఏ ఫ్లూలు మనకు రావు. అసలే ఎండాకాలం వచ్చింది, అప్పుడు కరోనా టైంలోని ఎలాగా అయ్యో ఎండాకాలం వస్తే వైరస్ అంతా చచ్చిపోతుంది, వర్షాకాలం వస్తే వైరస్ ఎక్కువైపోతుంది అనుకుంటాము. ఏ కాలమైనా సరే వైరస్ అలాగే ఉంటుంది. సో మనం జాగ్రత్తగా ఉంటే ఏది మన దగ్గరికి అయితే రాదు. మెయిన్ ఏంటంటే ఇమ్యూనిటీ పవర్ ఎక్కువగా ఉండాలి. సో పిల్లలకి ఏదైనా సరే బయట కాకుండా ఇంట్లోనే ఫ్రూట్స్ కానీ, స్నాక్స్కి బదులు బయట కొని పెట్టే బదులు ఇంట్లోనే చిన్న చిన్న బెల్లంతో బెల్లం అట్టులు, ఇలాగ రాగి పిండితో రాగి ముద్ద ఇలాంటివి ఏమైనా చేసుకొని పెడితే మంచిది. చాలామంది అయితే నేను ఎందుకు నాకే డౌటు, అయ్యో చికెన్ తినొచ్చా లేదా, మా పిల్లలకి పెట్టొచ్చా లేదా, నాకే చాలా డౌట్. నేనైతే మా అక్క వాళ్ళకి, మా ఎదురింటి వాళ్ళకి, మా పక్కింటి వాళ్ళకి చాలామందికి అడిగాను చికెన్ తినాలా వద్దని. నాకైతే అంత పెద్ద డౌట్, అయ్యో చికెన్ తినాలా వద్దని చాలా ఆలోచించి ఆలోచించి వీళ్ళకి అడిగి వాళ్ళకి అడిగి అందరికి అడిగి అందరూ ఏమంటున్నారు, మేము తినేస్తున్నాం అంటున్నారు. మేము తినేస్తున్నాం కదా మీరు ఎందుకు తినట్లేదని అందరూ అంటున్నారు. చికెన్ షాపులు కూడా ఖాళీ ఉండట్లేదు. సో బర్డ్ ఫ్లూ వచ్చినా సరే చికెన్ అయితే అలాగే సేల్ అవుతుంది. సో చికెన్ తినొచ్చు, అది మనం చక్కగా వండుకొని తింటే ఏ ఫ్లూ కూడా మన దగ్గరికి అయితే రాదు. అలాగే ఎగ్స్ కూడా చక్కగా ఉడకబెట్టుకొని తినాలి. అంటే ఫ్లూలు ఎలాగొస్తాయి అంటే కొంతమంది బాడీ బిల్డింగ్ చేసిన వాళ్ళు ఏమంటారంటే కండలు పెంచుతారు కదా, సో అలాంటి వాళ్ళు ఏంటి గుడ్డిని, పచ్చి గుడ్డిని డైరెక్ట్గా తాగేస్తారు. అంటే అది ఉడకబెట్టుకోకుండా పచ్చి గుడ్డు తాగితే బలం అనుకో, అదే బలం వస్తుంది కదా అని డైరెక్ట్గా పచ్చి గుడ్డుని అయితే తాగేస్తారు. సో అలా చేయకూడదు, ఎందుకంటే అలా చేసినా సరే కొంచెం ఫ్లూ ఎఫెక్ట్ అనేది పోయాక చక్కగా నచ్చినట్టు తినొచ్చు. ఏంటి ఓకేనా?
వీడియో మొత్తం చూడండి స్కిప్ చేయకుండా. నాకు అసలే చికెన్ పకోడీ అంటే గొప్ప ఇష్టము. చికెన్ ఎక్కడ ఫ్లూ వచ్చినా సరే ఫ్లూతో నాకెందుకులే, చికెన్ నేను చక్కగా వండుకొని తినేస్తాను కదా అని నేను తినేస్తున్నాను. సో మీరు కూడా తినండి, ఎందుకంటే ఫ్లూ అనేది మనుషులకైతే రాదు. అది మనం పచ్చి పచ్చిగా కాకుండా చక్కగా వండుకొని 70 డిగ్రీస్ 80 డిగ్రీస్ దగ్గర వండుకొని సో అంతవరకు ఉడికించాక తినొచ్చు. డాక్టర్స్ కూడా ఇదే చెప్తున్నారు. సో ఈరోజు అయితే ఫ్లూ కోసం, బర్డ్ ఫ్లూ కోసము ఈ వీడియో అయితే చేశాను. వీడియో మీకు నచ్చితే అయితే లైక్ చేయండి ఏంటో ఓకేనా. కానీ ఆ చిన్న పాప చనిపోవడం అయితే చాలా బాధాకరం. మరి ఇంకేం చేస్తాం మరి, అది వాళ్ళ అమ్మ వాళ్ళు జాగ్రత్త తీసుకోవాలి. మెయిన్ పేరెంట్స్ అయితే జాగ్రత్తగా తీసుకోవాలి కదా. ఎందుకంటే ఫ్లూ అని ఉందని అందరికీ తెలిసాక కూడా వాళ్ళ మమ్మీ అలా చేసిందంటే మరి ఆవిడకి కూడా తెలీదు. సో ఆ చిన్న ముక్క తిని ఆ పాప చనిపోతుంది అని వాళ్ళ మమ్మీకి కూడా తెలీదు కాబట్టి మరి తెలియక మనం ఏం చేస్తాం చెప్పండి. ఇంకా అంతా అయిపోయాక ఆవిడ వల్లే అలాగైంది, వీళ్ళ వల్లే ఇలాగైంది అని మనం ఏమి ఎవరిని నిందించలేము. సో ఆవిడకి కూడా తెలియదు కాబట్టి ఆ పాపకైతే అలాగ ఇచ్చింది. మరి ఆ పాపకు అలాగ అవడం వాళ్ళ అమ్మ ఎంత బాధపడి ఉంటుందో మరి ఒక తల్లిగా నాకు అర్థం చేసుకోగలను నేనైతే. కానీ ఈ న్యూస్ అయితే యూట్యూబ్లో చూసినప్పుడు అయితే నాకైతే చాలా భయంగా అనిపించింది. అయ్యో చికెన్ తినకూడదు కదా, మళ్ళీ పిల్లలకి పెడితే మళ్ళీ ఏదైనా అవుతుంది ఏమన్నట్టు చాలా భయం వేసింది. మేము కూడా ఒక 2 వీక్స్ 3 వీక్స్ అయితే చికెన్ అయితే తినలేదు. తర్వాత అందరికీ అడిగి తెలుసుకొని తిన్నాము. అంటే తినొచ్చు అన్నారు. సో అప్పుడు తిన్నాం మేమైతే. అంటే బాగా ఉడికించాక తినొచ్చు అన్నారు. అప్పుడు తిన్నాము. అందరూ తినేస్తున్నారు, తినొచ్చు, తప్పేం లేదు, పర్లేదు, కాకపోతే బాగా ఉడకబెట్టుకుని అయితే తినాలి అని చెప్పారు. సో మీరు కూడా తినొచ్చు, చికెన్ అయితే అందరూ తినొచ్చు. కాకపోతే అది 70 డిగ్రీస్ 80 డిగ్రీస్ దగ్గర ఉడకబెట్టి అదే బాగా వండుకొని అయితే తినండి. ఏంటి ఓకేనా, మర్చిపోకండి, జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే ఫ్లూ వస్తున్నాయి కాబట్టి పచ్చి కోడిగుడ్లు తాకండి, పచ్చి చికెన్ ముక్కలు అంటే చాలామందికి ఆడవాళ్ళకి ఏంటి అలవాటు అంటే కూర వండినప్పుడు ఉల్లిపాయలు కట్ చేస్తామా, ఉల్లిపాయ మొక్క తీసుకొని తినడం, టమాటాలు కట్ చేసినప్పుడు టమాటా మొక్క తీసుకొని తినడం, ఇలాంటి అలవాట్లు ఉంటాయి చాలామందికి. నాకు కూడా అదే అలవాటు ఉంటుంది. ఉల్లిపాయలు కోస్తాను అనుకో, చిన్న ఉల్లిపాయ మొక్క తీసుకొని తినేస్తాను. మళ్ళీ టమాటాలు కోసాను అనుకో, టమాటా మొక్క తీసుకొని తినేస్తాను. సో ఇలాంటి అలవాట్లు చాలామంది ఆడవాళ్ళకు ఉంటాయి. సో ఆవిడ కూడా అలవాటు మీద చిన్న చికెన్ పాప చిన్న మొక్క అడుగుతుంది కదా, చిన్న మొక్కే కదా అనుకుని ఆవిడైతే వాళ్ళ పాపకి ఇవ్వడం బట్టి అయితే అలా జరిగింది. అందుకే చెప్తున్నాను అందరూ జాగ్రత్తగా ఉండండి. జాగ్రత్తలు తీసుకొని అయితే అన్నీ తినొచ్చు, చక్కగా తినండి. ఎందుకంటే మళ్ళీ తినలేదనుకో ఇంకా పడిపోతాం. అందుకే చక్కగా తినండి. ఎంతలో తినాలో అంతలోనే తినండి. ఏ ఫుడ్స్ ఉడకబెట్టుకొని తినాలో, ఏ ఫుడ్స్ పచ్చిగా తినాలో మెయిన్ తెలుసుకోండి. ఎప్పుడు నాన్ వెజ్ అనేది పచ్చిగా తినకూడదు. చేపలు, పచ్చి చేపలు తినడం, పచ్చి మాంసం తినడం, పచ్చి కోడిగుడ్లు తినడం అలాంటివి ఎప్పుడు తినకూడదు. సో తినొచ్చు, అది ఫ్లూ లేనప్పుడు ఇలా తినొచ్చు. కొంతమంది చాలా నాటుకోడి గుడ్లు తాగేస్తారు, అలాగా అవి తినొచ్చు. కాకపోతే ఇప్పుడు ఫ్లూ అనేది వస్తుంది కాబట్టి సో జాగ్రత్తగా ఉండండి. వెజిటేబుల్స్ అనుకో పచ్చి పచ్చిగా తినవచ్చు. క్యారెట్స్ అని, బీట్రూట్ అని, ఇలాగ సంథింగ్ ఏమైనా బోల్డెన్ కూరగాయలు ఉంటాయి కదా, అలాంటివి తినొచ్చు. కానీ మెయిన్ ఏంటంటే నాన్ వెజ్ అనేది మాత్రం ఎప్పుడు పచ్చిగా తినకూడదు. ఇమ్యూనిటీ పవర్ చాలా తక్కువగా ఉంటుంది. పిల్లలకి ఏంటంటే ఎక్కువగా జ్యూస్లు ఇవ్వండి. ఎందుకంటే ఎండాకాలం కూడా చాలా స్టార్ట్ అండి. బయటవి కాకుండా మనము కొంచెం ఓపిక ఉండి, అంటే కొంచెం శ్రమ ఉంటుంది. ఇంట్లో జ్యూస్ తయారు చేయాలంటే కొంచెం శ్రమ ఉంటుంది. సో శ్రమ అయినా సరే మన పిల్లల కోసం మనమే కదా చేస్తాం అనుకొని కొంచెం టైం కేటాయించి అయితే ఇంట్లోనే పిల్లలకైతే జ్యూస్ అయితే చేయండి. బయట ఫుడ్ కాకుండా ఇంట్లో పెట్టండి. ఏంటి ఓకేనా? వీడియో మొత్తం చూసినందుకు thank you so much. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి. నేను ఏమైనా రాంగ్గా మాట్లాడితే సో కొంచెం క్షమించండి. ఏంటి ఓకేనా? బాయ్ గాయ్స్, అందరూ సబ్ చేయండి. బాయ్ బాయ్, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.